trs పార్టీ మద్దతుతోటి గెలిచినాము. నేను ప్రముఖంగా మన మాజీ ఎమ్మెల్యే గారు వేముల వీరేశం గారి ముఖ్య అనుచరుడిగా ఉండుంటిని. మా గ్రామంలో అంతకుముందు మా ఎమ్మెల్యే గారిగా ఉన్నప్పుడు వీరేశం గారి సహకారంతో మా విలేజ్లో పలు రకాల అభివృద్ధి కార్యక్రమాలు, మా మిగతా పబ్లిక్ వ్యక్తిగత అవసరాలు, హాస్పిటల్స్, పెన్షన్స్కు సంబంధించి సదరన్ సర్టిఫికెట్స్ అయితేనేమి, రేషన్ కార్డ్స్కు సంబంధించిన అప్లికేషన్లు కొన్ని పెట్టించడం జరిగింది. దానివల్ల మనకు ప్రముఖంగా నేమ్ వచ్చి మనం సర్పంచ్గా ఆయన సహకారంతో గెలవడం జరిగింది. గెలిచిన తర్వాత congress పార్టీలో గెలిచిన ఎమ్మెల్యే గారు trs పార్టీలోకి రావడంతో టోటల్గా వీరేశం గారి అనుచరగణాన్ని మొత్తం పక్కకు పెట్టేసి అభివృద్ధి కార్యక్రమాలు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా కక్ష సాధింపు చర్యలకు దిగడం జరిగింది. మేము అదే trs పార్టీలో ఉన్నప్పుడు కూడా పిలుచుకొని దగ్గర తీసుకొని మనకు విలేజ్కు ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎట్లా ఉన్నాయి, ఏ విధంగా ఉన్నాయి అని చెప్పేసి అడిగి తెలుసుకొని ప్రజల అవసరాలు తీర్చకుండా గ్రామాన్ని అభివృద్ధిలో కుంటుపడే విధంగా చేయడం జరిగింది. మా మీద వ్యక్తిగత కోపం ఉన్నా మమ్మల్ని పక్కన పెట్టి అయినా కానీ తన అనుచరణ వర్గంతో అయినా ఊరిలో అభివృద్ధి కార్యక్రమాలు జరిపించాలి. కానీ మా గ్రామ పంచాయతీకి ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా మా గ్రామాన్ని పూర్తిగా వెనక్కి నెట్టేసే కార్యక్రమం చేసిర్రు. మా గ్రామానికి రావాల్సిన ఫండింగ్ కూడా రాకుండా మేము చేసిన అభివృద్ధి కార్యక్రమాలకు తీర్మానాలు ఇవ్వనివ్వకుండా, ఎంబీ రికార్డు చేయనీయకుండా మమ్మల్ని వ్యక్తిగతంగా విలేజ్కి వచ్చినప్పుడు కూడా పలు పెళ్లి సందర్భాల్లో కానీ ఏమైనా టెంపుల్ సంబంధించిన కార్యక్రమాల్లో వచ్చినప్పుడు కూడా మన పట్ల అవహేళనగా మాట్లాడడం కానీ ఆ విధంగా చేయడం జరిగింది. అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులకు కూడా పలు రకాలుగా ఇబ్బందులకు గురి చేసి ప్రోటోకాల్ లేని వ్యక్తులను ముందు పెట్టి అట్లా కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా కాలయాపన చేసి గ్రామంలో ప్రజల్ని ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయడం జరిగింది. పండగలు, బోనాల పండగ కానీ దసరా పండగ కానీ వస్తే కరెంటు కట్ చేయించడము, సాగర్ వాటర్ బంద్ చేయించడము, సర్పంచ్కి ఎగనిస్ట్గా చెడ్డ పేరు తీసుకురావడానికి చాలా కార్యక్రమాలు తెర వెనుక ఉండి ఆఫీసర్లను భయ భయభ్రాంతులకు గురి చేసి చాలా కార్యక్రమాలు ఇట్లాంటి చిల్లర కార్యక్రమాలు చేయడం జరిగింది. చిల్లర కార్యక్రమాలు చేసినందుకు మా గ్రామ ప్రజలు ఆయనకు తగిన గుణపాఠం చెప్పారు. మేమందరం congress పార్టీలో ఇప్పుడున్న ఎమ్మెల్యే గారి సమక్షంలో జాయిన్ కావడంతో మా గ్రామం నుంచి మూడు వందల యాభై ఒక్క ఓట్ల మెజార్టీ congress పార్టీకి రావడం జరిగింది. అత్యధిక ప్రజలు ఇప్పుడు వీరేశం గారికి మద్దతు తెలిపి ఇప్పుడు ఇతను వస్తేనే బాగుంటుంది, గ్రామాలు అభివృద్ధి చెందుతాయని దాంతో ప్రజలందరూ ఓటేయించుకోవడం ఓటేసి గెలిపించడం జరిగింది.
అయితే మన ఎన్నికల చిరుమర్తి లింగయ్య మామూలుగా భారీ మెజార్టీతో ఓడిపోయిండు. అసలు దానికి మేము ప్రధాన కారణం ఏంటండి?
అతని నోటి దురుసు, కార్యకర్తలు, ఓటర్సు అంటే ఆయనకు ఎలాంటి ప్రేమ అట్లాంటి ఏం లేదు. ఓన్లీ ఓటర్స్ని ఓటర్ లాగానే చూడము, కార్యకర్తల్ని అదేదో పెంచి పోషించినట్టు అట్లా మాట్లాడడము, కరోనా వచ్చిన టైంలో కూడా ఏ ఒక్కరిని కూడా దగ్గర తీసుకోకపోవడము, ఎక్కడనో హైదరాబాద్లో పోయి ఉండడము, ఒకరిని కరోనా వచ్చిన వాళ్ళనికి ఎలాంటి సహాయ సహకారాలు అందించకపోవడము, దాంతో
అయితే ప్రస్తుతం మీరు మీ నాయకుడు ఎమ్మెల్యేగా ఉండు ప్రజెంట్, ఇప్పుడు మీ గ్రామం ఎంత మేరకు అభివృద్ధి చెందుతుంది అనుకుంటారు మీరు?
ఓటమి చవి చూడడం జరిగింది. ఆ గ్రామము ఇంతకుముందుకు వీరేశం గారి సహకారంతో అప్పుడు గవర్నమెంట్ ఇచ్చిన ఫండింగ్ తోటి ఇచ్చిన ఫండింగ్ తోటి నాకు ఆయన ఫండింగ్ నుంచి మా గ్రామానికి ఓ ఇరవై ఇరవై ఐదు లక్షలు సీసీ రోడ్లు అడగంగానే పెట్టడం జరిగింది. వ్యక్తిగతంగా రైతులకు ట్రాన్స్ఫార్మర్లు ఇవ్వడం జరిగింది. ఒక రేషన్ కార్డులు కూడా ఇబ్బందులకు అయినప్పుడు కూడా ఒక యాభై అరవై రేషన్ కార్డులు పెట్టించడము, హాస్పిటల్కు పోయినప్పుడు సదరన్ దానికి పోయినప్పుడు కూడా మాట్లాడి మన డిఎంహెచ్ఓ గారితో అయితేంది, హాస్పిటల్ సూపరింటెండెంట్ గారితో అయితేంది మాట్లాడి వాళ్ళని మానవతా కోణంలో చూసి, వాళ్ళది ఫ్లోరిన్ బాధిత ప్రాంతం కాబట్టి కొంత చూసి సదరన్ సర్టిఫికేట్ జారీ చేయాల్సింది కూడా రిక్వెస్ట్ తోటి చేయించుకోవడం జరిగింది. దాని విధంగానే మాకు ఆయన పట్ల కృతజ్ఞత భావం.
అయితే మీ ఎమ్మెల్యే వేమ వీరేశం ఎలక్షన్ సందర్భంగా వచ్చారు, మీ ఊరికి ఏమైనా హామీలు ఇచ్చిండా ప్రత్యేకంగా?
ఎలక్షన్ సందర్భంలో అంటే మా విలేజ్కు మా మీద ఉన్న నమ్మకంతో మా గ్రామ పంచాయతీలు ఉన్న దాంతో మాకు ఎలక్షన్ ప్రచారానికి మా గ్రామానికి ఏం రాలేదు రాలేదు ఏదున్నా చేస్తానన్నారు.
ఉమ్.
చేస్తానని చెప్పినాక గెలిచినాక కూడా మేము వెళ్ళినాము. వెళ్ళినప్పుడు మాకు రైతులకు వ్యక్తిగతంగా బావుల దగ్గర కూడా ట్రాన్స్ఫారాలు కావాలంటే మూడు ట్రాన్స్ఫారాలకు లెటర్ ఇచ్చిండు. ఇప్పుడు నైబై నుంచి ఎడవెల్లి నుంచి నైబై వరకు బీటీ రోడ్డు దగ్గర నుంచి ఊర్ల వరకు స్తంభాలు వాళ్ళకు నైట్ పూట వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందంటే స్తంభాలు కూడా చెప్పడం జరిగింది. దానికి లైటింగ్ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పిండు. టెంపుల్స్ పక్క పంట కూడా కొంచెం సీసీ రోడ్లు అవి ఇవి కావాలంటే కూడా మాకు వ్యక్తిగతంగా పిలిచి కూడా మీకు పది లక్షలు ఇరవై లక్షలు ఇప్పుడు సీసీ రోడ్లు పెడతాం, ఇంకా ఏమైనా ఉంటే అభివృద్ధి కార్యక్రమాలు ఉంటాయి, లైన్ ఎస్టిమేట్లు తీసుకురండి అని చెప్పేసి పర్సనల్గా పిలిచి చెప్పడం కూడా జరిగింది.
మీ గ్రామంలో ప్రజలు చెప్తారు ప్రధానంగా మాకు వాటర్ సమస్య, మంచినీటి సమస్య ఉంది, దీన్ని మీరు ఏ విధంగా అధిగమిస్తారు ఇప్పుడు?
మాకు వాటర్ సమస్య అని అంటే ఇప్పుడు మాకున్న దానికి చాలా లాంగ్లో బోర్ ఉన్నది.
ఉమ్.
దానికి మనకు కావాలంటే కొంచెం కరెంట్ ఉండాలి. ఒక మోటార్ పోయడంతో మాకేముందంటే ట్వంటీ ఫోర్ అవర్స్ పోస్తే అది నింతది. ట్యాంకీ ఖాళీ కావడానికి వన్ అవరే పడుతుంది.
ఉమ్.
ఇక్కడున్న ప్రజలు ఏమవుతుందంటే మనకు నల్లాలు ఓపెన్ చేసి పనులకు వెళ్తారు. అందరికి ఒకటేసారి పెట్టాలంటే పెట్టలేం కాబట్టి విడతల వారీగా మన లైన్మెన్ కూడా, వాటర్ లైన్మెన్ కూడా మార్చి మార్చి పెట్టడం జరుగుతున్నది. మనకు కరెంటు ప్రాబ్లము అప్పుడు ఉండడంతో సాగర్ వాటర్ రాకపోవడంతో సాగర్ వాటర్ కూడా దానికి లింకప్ చేసినాం మేము. మేము గెలిచినాకనే దానికి డైరెక్ట్ లింకప్ చేసినాం ట్యాంక్కి. దాంతో ఇప్పుడు మనకు రెండు వస్తే గంట సేపట్లో ట్యాంక్ నిండుద్ది, మా అందరికి సరిపోతాయి. కాకపోతే ఏంటంటే కొంచెం కరెంటు లేకపోవడం, మోటార్ ఖరాబు కావడంతో దాంతో ఇబ్బంది అవుతుంది. ఇంకా రెండు మోటార్లు కూడా మేము బోర్లు కూడా వేసినాం. గ్రామ పంచాయతీలో నిధులు లేక మేము కూడా పర్సనల్గానే ఇప్పటివరకు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కూడా సొంత డబ్బులు పెట్టి చేసినాం కాబట్టి దాన్ని అధిగమించలేకపోయినాం. ఇప్పుడు మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఖచ్చితంగా ఆయన ఫండింగ్ నుంచి ఇంకా బోర్ అయితే బోర్ కానీ, మోటార్లు అయితే మోటార్లు కానీ తీసుకొచ్చి సాధ్యమైనంత త్వరగా ఈ ప ఎండాకాలం ఇప్పుడు వచ్చేది సమ్మర్ కాబట్టి ఈ సమ్మర్ని అధిగమించడానికి ఖచ్చితంగా మేము ప్రయత్నం చేస్తాం.
మీ చాలా సందుల్లో చేసే రోడ్లు సగం సగం చేసి ఆపిర్రు, మధ్య మధ్యలో బిల్లు బిట్లు బిట్లు ఆపిర్రు. దానికి గల కారణం ఏంటి సార్? అంటే కాంట్రాక్టర్ కరెక్ట్గా లేడా, లేదా ప్రజలు సహకరించట్లేరా, లేదు అంటే
ప్రజలు కొంతమేర ఏంటంటే మ్యాక్సిమం అన్నీ వేసినాము. ఒకటి రెండు బజార్లు ఏమైందంటే ఆ ఇంటి పక్కల వాళ్ళు వాళ్ళు వీళ్ళు పంచాయి పెట్టుకోవడము అట్లా చేయడంతో ఒకళ్ళు ఇల్లు పైకి ఒకళ్ళు ఇల్లు కిందికి, లేకుంటే సగం బజార్ నాది సగం బజారు నాది అని చెప్పేసి అట్లా గొడవలు పెట్టుకోవడంతో కొంచెం వాళ్ళ వ్యక్తిగత పంచాయతీలతో అయిపోయినాయి ఉన్నాయి. దాన్ని మాట్లాడుతున్నాం. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు ఎలక్షన్స్ ఇవే ఉన్నాయి కాబట్టి, ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మేము ఆ పనిలో నిమగ్నమై ఉన్నాం. ఇప్పుడు దాన్ని త్వరగా పూర్తి చేస్తాం.
రానున్న పార్లమెంట్ ఎలక్షన్లలో నెక్స్ట్ ఉన్న పార్లమెంట్ ఎలక్షన్లు, ఈ పార్లమెంట్ ఎలక్షన్లు ఏ అభ్యర్థి అయితే మీ గ్రామానికి మంచిగా ఉంటుందని చెప్పేసి అనుకుంటారు మీ పార్టీ తరఫున?
మన పార్టీ తరఫున ఇప్పుడు వెంకరెడ్డి సార్ వాళ్ళు ఉన్నారు కదా, మన మినిస్టర్ వాళ్ళు, వాళ్ళు ఎవరో క్యాండిడేట్ని పెడితే ఆ క్యాండిడేట్ తరఫున మన గ్రామం నుంచి కానీ మన మండలం నుంచి కానీ పూర్తి మద్దతుతోటి విజయం సాధిస్తాడని మేము
అంటే పార్టీ ఎవరు పెడితే వాళ్ళకు సపోర్ట్ చేస్తారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా
మీ గ్రామంలో ఇప్పుడు ప్రధానంగా మేజర్గా ఉన్న సమస్య ఏంటి సార్?
మేజర్గా ఉన్న సమస్య అంటే ఇప్పుడు మన ప్రజాపాలన అది పెట్టినప్పుడు కూడా మేజర్గా ఉన్న సమస్య ఏంటంటే రేషన్ కార్డు సమస్య, రేషన్ కార్డ్స్, పెన్షన్స్ సమస్య. ఇంకెందుకంటే పెన్షన్స్ కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రావడం లేదు. వాళ్ళు ఏంటంటే మానసికంగా కుంగిపోతున్నారు, అరే వాళ్ళకు వస్తున్నాయి మాకు వస్తలేవు, ఇంకెప్పుడు వస్తాయి ఇంకెప్పుడు వస్తాయి అని రోజు అదే ఆలోచించుకోవడం జరుగుతుంది వాళ్ళు. ఎందుకంటే కొంత డబ్బులు కూడా
సార్ నెక్స్ట్ స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయి కదా, వాటిల్లో మీరు ఏ విధంగా ప్రజలకు ముందరికి వెళ్తారు? ఇప్పుడు దర్దాపు అన్నీ అంటే అంతకుముందు చేసిన గవర్నమెంట్ లాస్ట్ ఐదు నెలల్లో చాలా తక్కువ అభివృద్ధి జరిగిందని మీరు చెప్తారు గ్రామంలో. మీ సొంత నిధులతో చేసిన తర్వాత వేరేం కాలేదు, మాకు బయట నుంచి రాలేదు ఏమంటారు. నెక్స్ట్ ప్రజలకు ఏం చెప్పి మళ్ళీ ప్రజల ముందరికి వెళ్తారు మీ పార్టీ తరఫున?
ప్రజలకు తెలుసు అన్ని అన్నీ ఇంత మనం చేసిన కార్యక్రమాలు అయితేంది అవి అయితేంది మనం ఏ విధంగా చేసినాం అనేది ప్రజలందరికీ తెలుసు. తెలుసు కాబట్టినే మొన్న congress అభ్యర్థికి మా మాట మీద ఉన్న గౌరవంతో మూడు వందల యాభై ఒక్క ఓట్ల మెజార్టీ ఇవ్వడం జరిగింది.
మీ గ్రామాన్ని ఇప్పుడు నెక్స్ట్ మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఎంత మేరకు అభివృద్ధి చేసుకోవాలని మీరు భావిస్తారు?
నియోజకవర్గంలో నెంబర్ వన్ స్థానంలో పెట్టాలనేదే మా లక్ష్యంగా పనిచేస్తాం.
చివరిగా సర్పంచ్ ఎలక్షన్లు ఉద్దేశించి లేదా స్థానిక సంస్థల ఎలక్షన్లను, పార్లమెంట్ ఎలక్షన్ ఉద్దేశించి మీరు మీ గ్రామ ప్రజలకు మీ మండల ప్రజలకు చెప్పేది ఏంటండి?
సో సర్పంచ్ ఎలక్షన్ల గురించి, మన పార్లమెంట్ ఎలక్షన్ గురించి అండి.
ఉమ్.
ఇప్పుడు పార్లమెంట్ పార్లమెంట్ ఎలక్షన్లో ముందు పెట్టే కార్యక్రమం నడుస్తున్నది. పార్లమెంట్ ఎలక్షన్లకు ఇప్పుడు మన ఎమ్మెల్యే గారుతో పాటే మనము తిరగడం చేయడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా పార్టీ అభ్యర్థిని గెలిపించుకొని ఆ అభ్యర్థి నుంచి కూడా మా గ్రామ పంచాయతీకి ఎలాంటి నిధులు ఇస్తారు, ఎట్లా ఇస్తారు అని చెప్పేసి ఎమ్మెల్యే గారితో కోఆర్డినేషన్ చేయించుకొని మా గ్రామాన్ని, మా ఓటర్లని ఆ ఆ ప్రయత్నంగా మేము ఓటింగ్ వైపు మళ్లించగలుగుతాం.
ఈ సర్పంచ్ ఎలక్షన్లో ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానిక సంస్థలు మీరే ముఖ్య ముఖ్య నాయకులు, ముఖ్య గ్రా- గ్రామానికి మీరే ఉంటారు.
మేము
మరి ప్రజలకు ఏ ఎట్లా పోతారు, ఏమడుగుతారు ప్రజలకు మళ్ళీ సార్ వెళ్ళి?
ప్రజలకు మనం చేసిన కార్యక్రమాలు ఉన్నాయి, టెంపుల్స్ కార్యక్రమాలు అయితుంది, అవి అయితుంది, మన వ్యక్తిగతంగా మనం ఏమేం చేస్తున్నాం ఎట్లా అనేది వాళ్ళకు తెలుస్తున్నది. కొంత మేర ఏంటంటే కొంత మనము ప్రతిదీ కూడా మనం అన్ని చెప్పుకొని మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళాం కానీ కొంతమందికి కూడా తెలియదు ఉంది.
ఉమ్.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనకు బిల్స్ వస్తున్నాయా వస్తలేవా, చేస్తున్నావా చేస్తలేవా అని చెప్పేసి కూడా వాళ్ళకు తెలియదు. గవర్నమెంట్ ఇస్తుంది అనగానే ఇంతకుముందు కేసీఆర్ గారు ఏంటంటే ఏడికి వచ్చినా లక్షలు ఇస్తున్నాం, పది లక్షలు ఇస్తున్నాం, ఇరవై లక్షలు ఇస్తున్నాం అని చెప్పడం అనేది జరిగింది.
ఉమ్.
వాళ్ళు ఇస్తున్నారు, మీరు చేయలేకపోతున్నారు అన్న కాన్సెప్ట్ కూడా కొంతమందిలో ఉన్నది ఉన్నది కాబట్టి వాళ్ళని కూడా చైతన్యపరిచేందుకు మొన్న కొంతమేర ఫలితం వచ్చింది. నెక్స్ట్ కూడా మేము ఆ విధంగా ఆధారాలతో సహా వాళ్ళకు నిరూపించి నెక్స్ట్ మేము వాళ్ళ ముందుకెళ్తాం.